హలో హలో అందరికీ నమస్కారం. Welcome to NeehaSharmi Diaries. ఈ వేసవి కాలంలో మన అందరికీ చాలా బాగా ఉపయోగపడే మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. శరీరంలో వేడిని తగ్గించడంతో పాటు కడుపుని చల్లగా ఉంచుతుందండి. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి రెసిపీ. అండ్ ఇది చేయడం కూడా చాలా ఈజీ ప్రాసెస్ అండి. దీని ప్రిపరేషన్ చూసేద్దాము. ముందుగా ఒక బౌల్లోకి ఒక గ్లాసు రాగి పిండిని తీసుకుంటున్నాను. ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా విస్కర్తోని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది లేదనుకుంటే ఒక గరిటె తీసుకొని కలుపుకున్నా సరిపోతుందండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న దాన్ని ఒక పక్కన పెట్టండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక కడాయి తీసుకొని ఒక గ్లాస్ రాగి పిండికి ఇక్కడ ఐదు గ్లాసుల వాటర్ని తీసుకుంటున్నానండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మనము ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదా రాగిపిండి మిశ్రమాన్ని, ఇది ఒకసారి బాగా కలుపుకోవాలండి. అడుగుని పిండి చేరుకుంటే మనకి బాగా కలుస్తుంది. ఈ విధంగా వాటర్ బాయిల్ అయ్యాక మనం కలుపుకున్న రాగిపిండిని కలుపుతూ వేసుకోవాలండి. ఫ్లేమ్ని మాత్రము సిమ్లోనే పెట్టుకోవాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఈ విధంగా కలుపుతూ మాత్రమే వేసుకోవాలి. ఇది కలిపే కొలది ఈ విధంగా దగ్గర పడుతుందండి. చూసారు కదా, మీకు ఇక్కడ చిక్కగా అనిపిస్తే మరొక చిన్న టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. నాకు ఇక్కడ కన్సిస్టెన్సీ అయితే సరిపోయిందండి. ఇక్కడ అర స్పూన్ జీలకర్ర పొడి, టేస్ట్ సరిపడగా సాల్ట్ వేసుకొని మరొకసారి బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలండి. రాగిపిండి గుణాన్ని బట్టి చిక్కగా పల్చగా ఉండడం అనేది జరుగుతుందండి. మీరు కన్సిస్టెన్సీని చూసుకొని వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్లు మాత్రం ఉంటే సరిపోతుందండి. నేను ఇక్కడ ఎలాంటి వాటర్ అయితే యాడ్ చేయలేదు. చూసారు కదా, రాగి పిండి ఈ విధంగా ఉడకాలండి, లేదంటే పచ్చివాసన వస్తుంది. ఈ విధంగా బుడగల్లాగా ఉడికిన తర్వాత మాత్రమే స్టవ్ని ఆఫ్ చేయాలి. చూసారు కదా, ఇప్పుడు స్టవ్ ఆపేసి పక్కన పెట్టేయండి. పూర్తిగా చల్లారనివ్వాలండి. చల్లారాక ఇది మరి కొంచెం తిక్కుగా అవుతుంది. ఈ విధంగా తిక్కుగా అయిన తర్వాత మరొకసారి గరిటెతోని ఈ విధంగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత వేరొక బౌల్లోకి ఒక గ్లాసు గడ్డ పెరుగుని తీసుకుంటున్నానండి. రుచికి సరిపడగా సాల్ట్ వేసుకొని విస్కర్తోని ఫస్ట్ మనం బాగా మిక్స్ చేసుకోవాలండి. పెరుగు మొత్తం క్రీమీ స్ట్రక్చర్ రావాలి మనకి, అంత బాగా మిక్స్ చేసుకోవాలి మనము. ఇది లేకపోతే పెరుగు చిలికింది ఉంటుంది కదా, దాంతో అయినా సరే మిక్స్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఈ పెరుగు అనేది కలుస్తుందండి బాగాను. ఈ విధంగా క్రీమీ స్ట్రక్చర్ వచ్చిన తర్వాత రెండు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలండి. మరొకసారి బాగా విస్కర్తో కానీ కవ్వంతో కానీ బాగా కలుపుకుంటే ఇది మనకి పల్చని పర్ఫెక్ట్ మజ్జిగలాగా తయారవుతుందండి. చూసారు కదా, ఉండలు ఏమీ ఉండవు, క్రీమీగా మంచిగా కలుస్తుందండి ఈ మజ్జిగ మొత్తము వాటర్లోని. ఈ విధంగా మంచిగా చిలుక్కొని పక్కన పెట్టుకోండి. మనం ముందుగా రెడీగా పెట్టుకున్నాం కదా రాగి అంబెలలోకి ఈ మజ్జిగని యాడ్ చేసుకోవాలండి. కలుపుతూ యాడ్ చేసుకోవాలి, లేదంటే ముద్దలాగా వచ్చేస్తుంది.
అది కూడా మజ్జిగని అంతటిని ఒకేసారి యాడ్ చేయకూడదండి. కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకొని మళ్ళీ మిగతా దాన్ని యాడ్ చేసుకుంటే మనకి పెర్ఫెక్ట్గా కలుస్తుంది, ఉండలు లేకుండా బాగా మిక్స్ అవుతుందండి. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే మనకి పర్ఫెక్ట్ రాగి అంబలి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక గ్లాసులోకి సర్వ్ చేసేసుకొని మీకు ఇష్టం అనుకుంటే ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీరతోని గార్నిష్ చేసేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసి ఇలాగైనా తాగినా సరే చాలా బాగుంటుంది. ఈ విధంగా వేస్తే ఇంకొంచెం రుచి అనేది యాడ్ అవుతుందండి. హెల్దీగా బరువు తగ్గాలనుకునే వారికి ఇది ఒక మంచి రెసిపీ అని చెప్పొచ్చండి. కొంచెం తీసుకున్నా సరే కడుపు నింపుగా ఉండడంతో పాటు మనకి ఆకలి అనేది వేయకుండా ఉంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. మన పురాతన కాలం నుంచి పెద్దవాళ్ళు ఇవి తీసుకునే చాలా ఆరోగ్యంగా ఉండేవారు, బలంగా ఉండేవారండి. వాళ్ళ హెల్త్ సీక్రెట్ రెసిపీ ఇదనే చెప్పొచ్చు, రాగి అంబలండి. ఈ సమ్మర్లోని ఈ విధంగా ట్రై చేసి తాగారంటే చాలా మంచిదండి. శరీరంలో ఉన్న వేడంతా పోవడంతో పాటు కడుపుని చల్లగా ఉంచుతుంది, ఆకలి వేయకుండా కూడా ఉంచుతుంది. అండ్ ఇంకొక సీక్రెట్ ఏంటంటే ఈ రాగి అంబల్లోని దాహాన్ని కూడా తీరుస్తుందండి. మనకి ఈ వేసవిలోని ఎక్కువ దాహం వేసేస్తూ ఉంటుంది, వాటర్ని ఎక్కువ తీసుకుంటాం కదా, బయటకు వెళ్ళేటప్పుడు వాటర్ అవైలబుల్గా ఉండకపోవచ్చు. అలాంటప్పుడు దీన్ని తీసుకొని వెళ్ళామంటే నోరు ఆర్చదండి, అస్తమానికి దాహం అనేది వేయకుండా ఉంటుంది. చిన్నపిల్లల సైతం చాలా ఇష్టంగా తాగుతారు. నేను చెప్పిన కొలతలతో చేశారంటే పర్ఫెక్ట్గా కుదురుతుందండి. మరి ఈ సమ్మర్లో ఈ హెల్దీ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching NeehaSharmi Diaries.